Hey guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనం హైదరాబాద్కి ఒక cradle ceremony ఫంక్షన్ కోసం వెళ్తున్నాము. ఇలా భీమవరం టు హైదరాబాద్ స్లీపర్ బస్లో ట్రావెల్ చేశాము. యోచన్కి ఇది సెకండ్ టైం అండి స్లీపర్ బస్లో ట్రావెల్ చేయడం. ఫస్ట్ టైం చేశాడు కానీ చాలా చిన్నోడప్పుడు పెద్దగా తెలియదు. ఇప్పుడు కొంచెం ఎక్స్ప్లోర్ చేసే ఏజ్ వచ్చింది కదా, బాగా ఎంజాయ్ చేశాడనమాట, బాగా ఆడుకున్నాడు. మా జర్నీ అంతా చాలా బాగా అయ్యింది బస్సులో. మేము హైదరాబాద్లో ఫస్ట్ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అక్క అంటే అవినాష్ వాళ్ళ కజిన్ అనమాట. మీకు కన్ఫ్యూజన్ ఉండకూడదని చెప్తున్నాను. ఇక్కడ కిడ్స్ పార్క్ ఉంటే అక్కడికి తీసుకొచ్చాము యోచన్ని, ఆడుకుంటాడు కదా అని చెప్పి. ఇక్కడ కిడ్స్ పార్క్ వాళ్ళ కమ్యూనిటీ చాలా బాగుందండి. ఇక్కడ హవీష్ ఇంకా యోచన్ బాగా ఆడుకున్నారు కిడ్స్ పార్క్లో. హవీష్ అంటే అక్క వాళ్ళ అబ్బాయి. ఇంకా నాకు కిడ్స్ పార్క్ చూస్తే నాకు ఆడుకోవాలనిపిస్తుందండి బాగా. మీలో ఎంతమందికి అలా చేయాలనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కూడా బాగా ఆడుకున్నాను కిడ్స్ పార్క్లో. అలా ముగ్గురం ఆడేసుకున్నాక ఇక్కడ ఇంకో బిగ్ పార్క్ ఉందంట, అక్కడ తీసుకెళ్తా అని చెప్పి తీసుకొచ్చాడు. అది చాలా స్పేషియస్గా ఉందండి. ఇలా పిల్ల ఉంటే పిల్లలు చక్కగా రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతారు, బాగా ఆడుకుంటారు. ఇంకా ఈవినింగ్ మన ఫంక్షన్ ఉంది కదండి, రెడీ అయిపోయి ఇంకా ఫంక్షన్ హాల్కి స్టార్ట్ అయిపోయాం మేము. Hyderabad లో మనం ఎక్కడ ట్రావెల్ చేయాలన్నా 1 అవర్ జర్నీ పట్టేస్తుందండి. ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసాక డెకరేషన్ అది మాత్రం చాలా బాగుందండి, బాగా చేపించారు. నేను ఇలా రెడీ అయిపోయాను. నేను ఎలా రెడీ అయ్యాను, నా get ready with me video పెట్టాను ఆల్రెడీ, మీరు చూడకపోతే నా షార్ట్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఫంక్షన్ హాల్లో అందరూ వచ్చేసారు. మనం ఇంకా అందరికీ హాయ్ చెప్దామన్నా సరే నేను ఒక 2 టైమ్స్ కన్నా ఎక్కువ రాలేదండి లోపలికి, ఎందుకంటే యోచన చాలా ఏడ్చాడు ఆ రోజు. ఇంక ఓన్లీ ఫోటో కోసం లోపలికి వచ్చామండి. ఆ ఫంక్షన్ ఎవరిదంటే అవినాష్ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ డాటర్ది అనమాట. తన సెకండ్ అమ్మాయి, తన నేమ్ నవిక అంట. చాలా క్యూట్గా ఉంది కదా. డెకరేషన్ ఇంకా ఫుడ్ కూడా చాలా చాలా బాగుందండి. నాకు మాత్రం ఆ డెకరేషన్ చాలా బాగా నచ్చింది. మీరు ఎంతమందికి నచ్చిందో చెప్పండి. చాలా ఎలిగెంట్గా ఉంది కదా. ఇంకా మేము ఫంక్షన్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి 10:30 అయిపోయిందనమాట. ఇంకా ఆ రోజు బాగా ఫుల్ స్లీప్ వేసేసి ఆ నెక్స్ట్ డే మాకు కొంచెం జ్యువెలరీ షాపింగ్ ఉంది. నీ ఇయర్ రింగ్స్ అవి కొనుక్కోవాలంటే అక్కని తీసుకొని వెళ్ళాము. అక్క మేమున్న 3 డేస్ చాలా బాగా చూసుకుందండి. అక్క చాలా స్వీట్గా చూసుకుంటుంది అనమాట. పాపం చాలా చక్కగా ఓపిక్గా మమ్మల్ని మాతో పాటు వచ్చింది కూడా. ఇక్కడ మేము జూబ్లీ హిల్స్కి వచ్చేసాము. శ్రీ మహాలక్ష్మి జ్యువెలరీ ఉంటుందండి అక్కడ. నా పెళ్ళి షాపింగ్ కూడా అక్కడే చేసాము మేము. ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ ఇంకా డైమండ్ లాకెట్ ఉంటే తీసుకున్నానండి. నాకు ఆ రెండు చాలా బాగా నచ్చాయి, అందుకని ఆ రెండు తీసుకున్నాము. ఇక్కడ మా షాపింగ్ అయ్యేసరికి 4 అయిపోయింది.
ఆఫ్టర్నూన్ 4 అయిపోయేసరికి ఇంకా ప్యారడైజ్ బిర్యానీకి వచ్చేసాము. మా చెల్లి కూడా హైదరాబాద్లోనే ఉంటుందండి. ఇంకా తను కూడా ఆ ప్లేస్కి వచ్చేయమని చెప్పాము. ఆ రోజంతా మాతోనే ఉంది తను కూడా. ప్యారడైజ్ బిర్యానీకి వచ్చేసాక ప్యారడైజ్ బిర్యానీ అయిపోయాక మ్యాగ్నోలియా బేకరీ ఒకటి ఉందండి. అక్కడ డిజర్ట్స్ అవి చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. బాగా నచ్చాయి అన్నమాట మాకు. ఇంకా ఆ రోజు కూడా ఫుల్ టయర్డ్ అండి. మేము ఇంటికి వెళ్ళేసరికి ఆ రోజు కూడా 9:30 అయిపోయింది. ఇంకా Hyderabadలో ఎక్కడికి వెళ్ళాలన్నా 1 అవర్ పట్టేస్తుంది కదా ఈజీగా. ఇంకా అందుకే ఆ రోజు కూడా మాకు బాగా లేట్ అయిపోయింది, 9:30 అయిపోయింది. ఫుల్ టయర్డ్ అయిపోయాం మేము. ఇంక ఇంటికి వచ్చేసాక నెక్స్ట్ డే మాకు ఫ్రీ అనమాట. ఎందుకంటే మా ప్లాన్ ఆ రోజు ఉన్నది రిటర్న్ ప్లాను, కానీ మేము రిటర్న్ జర్నీ కార్లో ప్లాన్ చేసాం అవినాష్ వాళ్ళ ఫ్రెండ్స్తో. సో మేము యోచనకి బోర్ కొట్టకుండా ఉండడం కోసం శరత్ మాల్కి తీసుకెళ్తున్నాము. ఇలా కార్లో మేమిద్దరం హల్క్ థానోస్తో ఆడుకుంటున్నాం అనమాట.
డెడ్ అయిపోయా.
శరత్ మాల్లో ఫస్ట్ మనం స్టార్టింగే ప్లే జోన్కి వచ్చేసామండి మేము. ఇక్కడ వీక్ డే కదా మేము వెళ్ళింది, పెద్దగా ఎక్కువ మంది లేరు. సో చాలా ఫ్రీగా ఉంది ప్లే ఏరియా అంతా. యోచన్ బాగా ఆడుకున్నాడంతా. ఇలా వాళ్ళ డాడీతో బైక్ గేమ్స్ అన్నీ ఆడాడు. అన్నీ ఆడాక అక్కడ కిడ్స్ జోన్ ఒకటి సపరేట్గా ఉంది కదండి, దానికి సపరేట్గా మనం కార్డులో మళ్ళీ రీఫిల్ చేయించుకోవాలి. ఇది మనం లోపల ఎంటర్ అవ్వడానికి 350 తీసుకున్నారు టికెట్. ఇంకా లోపలికి ఇలా బాల్ పిట్, చాలా పెద్ద ప్లే ఏరియా అండి. అక్కడ బాగా ఆడుకున్నాం. అక్కడ లోపలికి వెళ్ళాం కదా, యోచన్ నేను తప్ప ఆ జోన్లో ఎవ్వరు లేరు. సో మొత్తం మందే అన్న ఫీల్ వచ్చేసి సూపర్గా ఆడేసుకున్నాడు యోచన్ మాత్రం. ఇంకా ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా అక్కడే చేసేసామండి. ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, ఇక్కడ అక్క ఏదో ఐటమ్ ఆర్డర్ పెట్టింది, అది బాగుంటుంది అంటే ట్రై చేసాము. నేను కూడా ఒకే ఒక స్పూన్ ట్రై చేశానండి, నాకు బాగానే నచ్చింది. ఎందుకంటే నేను పెద్ద ఫుడీని కాదు, అన్నీ టేస్ట్ చేయను, కానీ ఇది బాగుంది అనిపించింది. తర్వాత ఇది అయిపోయాక చిన్న షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళేసరికి యోచన్కి బాగా ఫీవర్ వచ్చేసిందండి, వైరల్ ఫీవర్ వచ్చింది. ఎంత సిరప్ వేసినా అసలు తగ్గలేదనమాట. మార్నింగ్ కూడా చాలా ఎక్కువైపోయింది. మార్నింగ్ మా రిటర్న్ జర్నీ అనమాట. ఇక్కడ మీకు ఇద్దరు కనిపిస్తున్నారా అండి, వీళ్ళిద్దరూనే ఇంకా ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఆయన వీళ్ళ ముగ్గురు అవినాష్కి చైల్డ్హుడ్ నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. 3 Idiots మూవీలో ఫ్రెండ్స్ టైప్ అండి. ఇంకా వీళ్ళు ఆలోచించుకోండి మీరే. ఇలాగే ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. నేను వేసుకున్న కుర్తీ చూసారా, అది మీషో హాల్లో పెట్టాను కదా, ఆ కుర్తీ చాలా కంఫర్టబుల్గా ఉంది జర్నీలో. యోచన్ పాపం చాలా ఫీవర్ వచ్చిందండి, ఇంకా అలా పడుకొని ఉన్నాడు.
హైదరాబాద్ టు ఇంకా భీమవరం హైవేలో స్టార్ట్ అయిపోయాం. ఇలా విజయవాడ దగ్గరలో ఖలీల్ బాయ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఒకటి ఉంది. అక్కడ మేము ఫుడ్ అంబియన్స్ అనేది చాలా బాగుందండి. అక్కడ ఫుడ్ లంచ్ చేసేసాము. యోచన పాపం అప్పుడు కూడా ఏం తినలేదు. ఇంక నెక్స్ట్ భీమవరం, విజయవాడ టు భీమవరం మచిలీపట్నం హైవే ఉంది కదండి, హైవే ఎక్కేసి భీమవరం వచ్చేసాము. భీమవరం వచ్చేసాక అక్కడ డాక్టర్కి ఇంకా ఫీవర్ తగ్గలేదు కదా యోచన్కి, చూపించి టానిక్స్ అవి తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదే అండి వీడియో మంది. మీకు కనుక నా వీడియో నచ్చితే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video and keep supporting me.